Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము స్త్రోత్రము చేసిరి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి లూకా సువార్త 18వ అధ్యాయం 43వ వచనం చదువుకుందాం. వెంటనే వాడు చూపు పొంది దేవుణ్ణి మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి. ఇలాగూ అనుదినము ఆయన సన్నిధిలో కలిసి ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగములో ఒక గ్రుడ్డివాడు 35వ వచనం చదివినట్లయితే, ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ పక్కను కూర్చుండి భిక్షమడుగు కొనుచుండెను అని చెప్పి చూస్తుంటున్నాం. అతను త్రోవ పక్కన కూర్చున్నటువంటి ఆ గ్రుడ్డివాడు అక్కడ కూర్చొని భిక్షం అడుక్కుంటున్నట్టుగా మనం చూస్తుంటున్నాం. జనసమూహము దాటిపోచున్నట్టు వాడు చప్పుడు విన్నాడు. త్రోవ పక్కన కూర్చున్నాడు, గ్రుడ్డివాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కానీ అతడు ఆ దారిన పోతూ ఉన్నటువంటి వారి యొక్క ఆ కాళ్ళ చప్పుడు విన్నవాడుగా ఉంటున్నాడు. అంతేకాదు, అక్కడ 37వ వచనంలో వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పారు. ఆ వెళుతున్నటువంటి వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళుతూ ఉన్నాడు అని చెప్పినప్పుడు ఆ 38వ వచనంలో అంటున్నాడు, అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయగా, ఆ గురుడివాడు ఆ త్రోవ పక్కన కూర్చొని ఉన్నటువంటి ఆ భిక్షం అడుక్కుంటూ ఉన్నటువంటి అతను, ఆ గురుడివాడు ఆ నజరేయుడైన యేసు ఆ మార్గమున వెళుతున్నాడని తెలుసుకొని వాళ్ళు వెళుతున్నటువంటి ఆ చప్పుడు విని అక్కడ ఉన్నటువంటి వారు చెప్పినటువంటి మాట ఏంటంటే వారితో చెప్పి ఆయనతో చెప్పినట్లుగా చూస్తుంటున్నాం. అప్పుడు ఆ గుడ్డివాడు వెంటనే ఏమంటున్నాడంటే, దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేస్తున్నట్లుగా చూస్తుంటున్నాం. కరుణించే దేవుడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. అక్కడ ఉన్నటువంటి ఆ గుడ్డివాడు ఆయన కరుణించే దేవుడని, ఆయన చూపును బాగు చేసే దేవుడని, ఆయనకు నెమ్మదిచ్చేవాడని, ఆయనకున్నటువంటి ఆ స్థితి నుండి తప్పించే దేవుడని ఆయన ఎరిగి ఏమంటున్నాడంటే, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేస్తున్నట్లుగా చూస్తుంటాం. 39వ వచనంలో ఊరకుండుమని ముందు నడుచుచున్న వారు వారిని గద్దించిరి, కానీ వాడు ఎక్కువగా ఎక్కువగా ఏమంటున్నాడంటే, దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేస్తూ ఉంటున్నట్లుగా అక్కడ మనం గమనిస్తూ ఉంటున్నాం. అంతేకాదు, అక్కడ 40వ వచనంలో అంతటా యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకుని రమ్మని చెప్పినట్లుగా చూస్తుంటున్నాం. ఆ కేకలు ఆయనకి వినపడినాయి. వినపడిన వెంటనే అక్కడ ఉన్నటువంటి ప్రజలతో, అక్కడ ఉన్నటువంటి వారితో ఏం చెప్తున్నారంటే, వారిని నా యొద్దకు తీసుకుని రండి అని చెప్తున్నట్లుగా మనం అక్కడ గమనిస్తుంటున్నాం. 41వ వచనంలో చూస్తే, వాడు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నేనేమి నీకు చేయగోరుచున్నానని అడుగగా, ప్రభువు చూపు పొందగోరుచున్నాను అన్నాడు. ఆ గుడ్డివాడు చూపు లేక ఉన్నటువంటి ఆ భిక్ష ఎత్తుకున్నటువంటి అతను నన్ను కరుణిస్తాడని అన్నప్పుడు యేసు నా దగ్గర తీసుకురమ్మన్నప్పుడు తీసుకుని వచ్చినప్పుడు, అయ్యా నేను నీకేం చేయగలను అంటే అయ్యా అక్కడ అంటున్నాడు, నీకేమి చేయగోరునని అడుగగా ప్రభువా చూపు పొందగోరుచున్నాను అన్నప్పుడు 42వ వచనంలో యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచని వానితో చెప్పినట్లుగా చూస్తుంటున్నాం. వెంటనే ఆ యొక్క కనులు తెరవబడినట్లుగా చూస్తుంటున్నాం. వెంటనే వాడు చూపు పొంది దేవుణ్ణి మహిమపరుచుచు ఆయనను వెంబడించినట్లుగా ఇక్కడ గమనిస్తూ ఉంటున్నాం. అప్పుడు ప్రజలందరూ అది చూచి దేవుణ్ణి స్తోత్రము చేసిరి అని చెప్పి చూస్తుంటున్నాం. గుడ్డివాడు చూపు పొందాడు. అంత మాత్రమే కాదు, అక్కడ ఉన్న ప్రజలు కూడా చూసి ఆశ్చర్యపోయి ఆయన బాగు చేశాడని చెప్పేసి స్తోత్రము చెప్పినట్లుగా చూస్తుంటున్నాం. అక్కడ స్తోత్రార్హుడు పూజార్హుడు అయినటువంటి ఆయనను ఆ గుడ్డివాడు అయినటువంటి అతను ఆయన స్తుతించినట్లుగా మహిమపరిచినట్లుగా మనము చూస్తుంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు అయా. నీ మాట చొప్పున తండ్రి ప్రభువా, ఆ గుడ్డివానికి చూపునిచ్చినందుకే మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నిన్ను మహిమపరిచినట్లుగా మేము లేఖనాల్లో ఆయన చదువుకోవడానికి ఆయన మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి నేను స్తుతించి గణపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.